హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ మంగళవారం. ఇవాళ వచ్చేసి ఒక యాభై ఐదు వేల నుంచి అరవై వేల బస్తాలు వచ్చినాయండి. మార్కెట్ స్టడీ మార్కెట్, సేల్స్ బాగానే ఉంది, స్పీడ్గా ఉరకట్లేదు ఇవాళ. ఇవాళ సరుకు తగ్గినా కూడా సేల్స్ బాగానే ఉంది, అన్ని రకాల సేల్స్ ఉంది, ఏ రేటుకి ఆ రేటు సేల్స్ బాగానే ఉంది. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చూస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా కచరా క్వాలిటీలు మాత్రం ఏం తగ్గలేదండి, ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు కచరా క్వాలిటీలు అండి. ఇంకా మీడియాలు పిక్కలు ఏదైనా ఉంటే తొమ్మిది వేలు కాడ నుంచి పదివేలు లోపు జరుగుతున్నాయండి. సీడ్ రకాలు ఏ అయినా సరే ఎనిమిది తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా పిక్కలు మీడియాలు అవి తొమ్మిది వేలు పదివేలు దాకా పోతున్నాయి. కచరా క్వాలిటీలు నీళ్ళు కొట్టిన చల్లదనాలు పిక్కలు ఏమన్నా ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు జరుగుతాయి. ఇక ముందుగా కర్నూలు డీడీలు బాగా తక్కువ వచ్చినాయండి. ఎనిమిది వేలు కాడ నుంచి పదివేలు లోపు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, వాటర్ స్ప్రే రకాలు, నలుపులు తగులుతాయి, పిక్కలు ఉంటాయి. ఇక మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదకొండు వేలు పన్నెండు వేలు అండి. అదే మీడియం బెస్ట్ చల్లదనం అయితే పదివేలు కాసుకుని పోతున్నాయి. ఆరుదలు ఉంటే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు పోతున్నాయి. బెస్ట్ పదమూడు వేలు దాకా చూశాను. డీలక్స్ ఇవాళ రెండో కోత అనుకుంటుంది, పద్నాలుగు వేలు వేశారు బుల్లెట్ మన కర్నూలు డీడీ. రెండో కోతలు అంట బాగుండి, పద్నాలుగు వేలు వేశారు. తర్వాత నంబర్ ఫైవ్ విషయానికి వస్తే మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్ రకాలు అంటే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా పడ్డాయండి మీడియం బెస్ట్ రకాలు నంబర్ ఫైవ్. ఇంకా బెస్ట్ అంటారా పదమూడు వేలు ఉన్నాయి, కొన్ని పద్నాలుగు వేలు ఉన్నాయి. ఇవాళ డీలక్స్ ఏం కనపడలేదు. ఇంకా త్రీ ఫోర్ వన్ వచ్చేసి దేశవాళీ భద్రాచలం బాగా తక్కువే ఉన్నాయండి త్రీ ఫోర్ వన్లు. ఏదైనా మీడియాలు తొమ్మిది వేలు కాడ నుంచి పదివేలు అండి మీడియాలు. పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. శుద్ధంగా ఉంటాయండి, రంగులు బాగుంటే మీడియం బెస్ట్ అయినా పదమూడు వేలు దాకా చూశాను. ఇంకా బెస్ట్లు అయితే మాత్రం మామూలుగా రెగ్యులర్గా జరుగుతున్నాయి, పద్నాలుగు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలు దాకా రెగ్యులర్గా జరిగినాయండి బెస్ట్లు. మార్కెట్లో ఎక్కువ ఏ తగులుతున్నాయి. ఇక డీలక్స్ ఆ కనగిరి ఏరియా మాత్రం పదహారు వేలు దాకే చూశాను. కాకపోతే దాంట్లో కొద్దిగా తెలపరుంది. సూపర్ డీలక్స్ ఇవాళ కనపడలేదు. ఉన్న దాంట్లో డీలక్స్ పదహారు వేలు చూశాను, త్రీ ఫోర్ అని కనగిరి ఏరియా. ఇంకంతమించి చూడాలి అంటే సూపర్ డీలక్స్ నిన్న పదిహేడు వేల ఐదు వందలు అయింది, ఇవాళ అంత క్వాలిటీ కనపడలా లేదు మరి. ఇక సువర్ణ బ్యాడి వన్ జీరో ఎయిట్ వన్లో అయితే ఎక్కడ లేవు. ఒకవేళ ఉంటే కనుగురు ఏరియా వస్తున్నాయి. మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు ఉన్నాయి, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు. డీలక్స్ పదిహేను వేలు వేసారండి Suvarna Byadgi one zero eight one Kanigiri area పక్కా అండి అది. అంటే ఆ ఏరియా నుంచి వస్తున్నాయి, ఈ గద్వాలి కర్నూలు లేవు రాట్లాయి. ఇక టూ సెవెంటీ త్రీ కుబేరా బాగా తక్కువ ఉన్నాయి. మీడియాలు తొమ్మిది వేలు కాడి నుంచి తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు దాకా జరిగితే పదివేల ఐదు వందలు కూడా జరిగింది మీడియము, మీకు వీడియో పెడతాను. బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు, డీలక్స్ కుబేరా కనిగిరి ఏరియా అయ్యి పదమూడు వేలు పడ్డాయి. ఇంకా దాని తర్వాత నా double five three one Syngenta Byadgi, double five three one Syngenta Byadgi పిక్కలు కచరా క్వాలిటీలు అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, మీడియాలు పదివేలు, రంగులు బాగుంటే మీడియం బెస్ట్ రకాలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు దాకా చూశానండి బెస్ట్లు. డీలక్స్లు ఏం కనపడలే, ఉంటే ఒకవేళ పద్నాలుగు వేలు కూడా వేస్తానంటున్నారు. ఏది డీలక్స్ అయితే డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు వేస్తానన్నారు పార్టీలు, నాకు తెలుసు కాబట్టి చెబుతున్నాను. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు అన్ని మీడియం మీడియం బెస్ట్ రకాలే ఉన్నాయండి. ఎనిమిది వేలు నుంచి పదివేల రకాలు ఉన్నాయి. ఇవాళ బెస్ట్ డీలక్స్ పద్నాలుగు వేలు పదిహేను వేలు చూశాను, మీకు వీడియో పెడతాను, బాగుంది క్వాలిటీ. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ పదిహేను వేలు అంటండి, బాగుంది క్వాలిటీ. రెండో కోతలు. దాని తర్వాత ఆరుమూరు ఆరుమూరు పిక్కలు తెలపర రకాలు తగిలితే తొమ్మిది వేలు అండి. రంగులు బాగుంటే మాత్రం పిక్కలైనా పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియాలు పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ ఉంటే పదమూడు వేలే. అంత మించి క్వాలిటీ లేవండి ఆరుమూరు. పదమూడు వేలు మించి క్వాలిటీ డీలక్స్ లెక్కలు లేవు ఆరుమూరు. క్లాసిక్లు వచ్చేసి తొమ్మిది వేలు కాడ నుంచి పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు ఉంటే పన్నెండు వేలు దాకా చూశాను క్లాసిక్. టూ జీరో ఫోర్ త్రీలు వాటర్ స్ప్రే రకాలు కర్నూలు అయితేనేమండి ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు, ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా జరిగినాయి శుద్ధంగా. బెస్ట్లు పదమూడు వేలు పద్నాలుగు వేలు కూడా చూశానండి. బెస్ట్లు బాగున్నాయి, వీడియో పెడతాను చూడండి. ఎల్లో గోల్డ్ ఈరోజు ఆడ కనపడలేదు, ఒకవేళ ఉన్న ఎల్లో గోల్డ్ పదిహేను వేలు దాకా వేస్తున్నారు, అంతే పదిహేను వేలు. బుల్లెట్లు వచ్చేసి మీడియాలు పిక్కలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల ఐదు వందల దాకా చూశాను, పన్నెండు వేలు దాకా వేశారు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ రకాలు ఉన్నాయండి పదమూడు వేలు, నేను చూసింది బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ కనపడలే వాళ్ళ బుల్లెట్లు అడుగుతున్నారు డీలక్స్ కావాలని, ఇవాళ కనపడలా. నిన్న మాత్రం పదిహేను వేలు చూశాను నిన్న నిన్న ఇవాళ లేదు. ఇంకా బంగారం పిక్కలు ఉన్నాయి తొమ్మిది వేలు కానించి పదివేలు పదకొండు వేలు దాకా మీడియం మీడియం రకాలు మంచి రకాలు ఉన్నాయి. రంగులు బాగుంటే మీడియం పదకొండు వేలు దాకా వేశారు. బెస్ట్లు డీలక్స్లు ఏం కనపడలేదండి బంగారం, అసలు ఏం కనపడలే. Shark one Genie two six two six two six రెండు ఒకే రేట్లో ఉన్నాయండి. మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు అంటే పన్నెండు వేలు, బెస్ట్లు పద్నాలుగు వేలు పదిహేను వేలు దాకా చూశాను. డీలక్స్ పదహారు వేలు అయిందండి షార్క్ వన్ నేను చూశాను, పదహారు వేలు అయింది డీలక్స్ ఇవాళ, మచ్చు కూడా అయింది పదహారు వేలలో. టూ సిక్స్లు వచ్చేసి పిక్కలు మీడియాలు పదమూడు వేలు అండి. మీడియం బెస్ట్ రకాలు అంటే పద్నాలుగు వేలు, బెస్ట్ ఉంటే పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల ఐదు వందలే మార్కెట్ రోమి టూ సిక్స్. ఇంకా త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ బాగుందండి. కచరా క్వాలిటీలు బాగా వాటర్ స్ప్రే ఉంటే తొమ్మిది వేలకు లోపండి. మీడియాలు పదివేలు, మీడియం బెస్ట్ రకాలు మీడియాలోనే శుద్ధంగా ఉంటే ఆరుదలు ఉంటే పదకొండు వేలు దాకా ఉంది. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు దాకా జరిగినాయి. బెస్ట్లు పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పద్నాలుగు వేలు. నాకు తెలిసి బెస్ట్ ప్లస్ రకాలే ఉన్నాయండి, పద్నాలుగు వేలు దాకా చూశాను త్రీ థర్టీ ఫోర్.
A C three thirty four sorry super ten చెప్పాలి. సూపర్ టెన్ వచ్చేసి పదివేలు కాడి నుంచి పదమూడు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా చూశాను. డీలక్స్ సూపర్ టెన్ ఇవాళ ఎక్కడ కనపడలా, పదిహేను వేలు బెస్ట్లు అంతే. ఇక ఏసీ త్రీ థర్టీ ఫోర్లు ఉన్నాయి, పద్నాలుగు వేలు నుంచి బెస్ట్లు, పదహారు వేలు దాకా డీలక్స్లు. సూపర్ టెన్ ఉన్నాయి, పదహారు వేలు నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు చెప్పారు. మరి జరిగిందో లేదో మధ్యాహ్నం వీడియో అయితే తీసుకున్నాను, కనుక్కొని మధ్యాహ్నం మీకు అప్డేట్ చేస్తా. పదిహేడు వేల ఐదు వందలు పక్కా అండి సూపర్ టెన్. పద్దెనిమిది వేలు అనేది మీకు వీడియో తీశాను, అది పద్దెనిమిది వేలు కన్ఫామ్ అయితే వీడియో పెడతాను, లేదంటే పదిహేడు వేల ఐదు వందలే. ఇక తేజ బాగుందండి సేల్స్. పిక్కలు రంగులు తెలపర తిరిపే రకాలైతే పన్నెండు వేలు, పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు అండి. పిక్కలు మీడియాలు పిక్కలు పన్ పదమూడు వేలు నుంచి మీడియాలు పద్నాలుగు వేలు, కొద్ది శుద్ధంగా బాగుంటే పదిహేను వేలు దాకేశారు మీడియాలు. రంగులు బాగుంటాయి, రంగులు లేకపోతే పద్నాలుగు వేలు వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దాకా ఉందండి. పదిహేను వేల ఐదు వందలు ఎందుకన్నానంటే చల్లదనాలు తగులుతున్నాయి. పదహారు వేలు అయినా కూడా చల్లదనం ఉన్నాయి. ఆరుదలు అంటే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్లు అండి పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు ఎక్కువ జరిగింది. డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పంతొమ్మిది వేలు. ఏసీ తేజ బెస్ట్ పద్దెనిమిది వేలు చూశాను, డీలక్స్ పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు చూశాను. సూపర్ డీలక్స్ నిన్న అయిందంటండి ఇరవై వేలు, ఇవాళ అయితే ఇరవై వేలు అంత క్వాలిటీ నాకు కనపడాల. నిన్న అయింది పక్కా super super deluxe Teja A C, ఇవాళ అయితే అంత క్వాలిటీ కనపడాల. ఒకవేళ తెలిస్తే మధ్యాహ్నం చెబుతాను, లేదంటే రేపన్నా అప్డేట్ చేస్తాను. ఇక తాలు బాగా డిమాండ్ అండి తేతాలు. జాక్పాట్ పదకొండు వేలు, పదకొండు వేలు జాక్పాట్. డీలక్స్ ఉంటే పదకొండు వేల ఐదు వందలు. ఆరుమూరు తాలు వచ్చేసి ఆరు వేలు నుంచి ఏడు వేల ఐదు వందలు. సీడ్ తాలు నాలుగు వేలు, పాల చల్లదనాలు వేడొచ్చాయి ఇవన్నీ నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు. రంగులు బాగుంటే ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు. డీలక్స్ తాలు అయితే ఆరు వేలు. థర్టీ ఫోర్ తాలు అంతే నాలుగు వేలు నుంచి ఐదు వేలు. రంగులు రంగులు బాగుంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు బాగుంటాయి డీలక్స్ తాలు అయితే. ఓవరాల్గా మార్కెట్ సేల్స్ బాగుంది, డిమాండ్ కాదు సేల్స్ బాగుంది. సేల్స్ అన్నీ అయిపోతున్నాయి. నిన్న బాగుంది మార్కెట్, నిన్న డిమాండ్, ఇవాళ సేల్స్ బాగుంది, ఎక్సలెంట్ ఉంది మార్కెట్. సో ఈ చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.